హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ జాబ్ మేళా గుడివాడలోని అక్కినేని నాగేశ్వరరావు కాలేజీలో జాబ్ మేళా జరుగుతుంది ఫ్రెండ్స్. మంచి అవకాశం, ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళు ఉపయోగించుకుంటారని కోరుకుంటున్నాను. పూర్తి వివరాలు ఒకసారి చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కృష్ణా జిల్లా గుడివాడలోని అక్కినేని నాగేశ్వరరావు ఏఎన్ఆర్ కాలేజీలో జాబ్ మేళా జరుగుతుంది. ఈ కార్యక్రమం ఆగస్టు ముప్పైవ తేదీ రేపు ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. ఈ జాబ్ మేళా వివిధ రకాల నుంచి ప్రముఖ సంస్థలు అనేక ఉద్యోగాలు కల్పిస్తున్నాయి. ఆసక్తి ఉన్న అభ్యర్థులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటారని ఈ జాబ్ మేళా సంబంధించి పూర్తి వివరాల కోసం ఇక్కడ కింద రెండు నెంబర్లు ఉన్నాయి, సంప్రదించాలని ఇచ్చారు ఫ్రెండ్స్. మీకు ఏ డౌట్ ఉన్నా ఈ నెంబర్కి, రెండు నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. లొకేషన్ అడిగినా పెడతారు ఫ్రెండ్స్ వాళ్ళు వాట్సాప్లో. చూద్దాం ఏమేమి కంపెనీలు వచ్చాయో ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. చూడండి, మెక్నా ఫార్మా ప్రైవేట్ లిమిటెడ్లో వచ్చేసి పది ఖాళీలు ఉన్నాయి ఫ్రెండ్స్. ర్యాపిడోలో వచ్చేసి వంద ఖాళీలు ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మంచి అవకాశం. ఎవరైతే డ్రైవింగ్ వచ్చి టూ వీలర్ లైసెన్స్ ఉందో వాళ్ళు ర్యాపిడోలో చేయాలనుకుంటే వంద ఖాళీలు ఉన్నాయి ఫ్రెండ్స్. క్వేసీ కార్పొరేట్ లిమిటెడ్లో యాభై ఖాళీలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఫైనాన్స్ సర్వీస్ ప్రైవేట్ లిమిటెడ్ వచ్చేసి నలభై ఖాళీలు ఉన్నాయి ఫ్రెండ్స్. మిడ్ ప్లస్ ఫార్మసీలో వచ్చేసి ఎనభై ఖాళీలు ఉన్నాయి ఫ్రెండ్స్. జేసీ గ్రాఫిక్స్ ప్రైవేట్ లిమిటెడ్లో వచ్చేసి పదిహేను ఖాళీలు ఉన్నాయి ఫ్రెండ్స్. బిగ్సీ మొబైల్స్ ప్రైవేట్ లిమిటెడ్లో వచ్చేసి యాభై ఖాళీలు ఉన్నాయి ఫ్రెండ్స్. జోయాలుక్కాస్లో వచ్చేసి వంద ఖాళీలు ఉన్నాయి ఫ్రెండ్స్. మనకు తెలుసు జోయాలుక్కాస్ మనకి యాడ్లో వస్తూ ఉంటాయి టీవీలో, మంచి కంపెనీ ఫ్రెండ్స్. పెట్రోల్ ల్యాబ్స్ వచ్చేసి వంద ఖాళీలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఎక్స్ట్రానిక్ సిస్టమ్ ప్రైవేట్ లిమిటెడ్లో వచ్చేసి ఎనభై ఖాళీలు ఉన్నాయి ఫ్రెండ్స్. మనకి ఎప్పుడంటే చూడండి ఫ్రెండ్స్, ఆగస్ట్ ముప్పైవ తేదీ సమయం చూడండి ఫ్రెండ్స్, మార్నింగ్ నైన్ నైన్కి ఫ్రెండ్స్. మనకి ఎక్కడ అంటే అక్కినేని నాగేశ్వరరావు కళాశాల, గుడివాడ, కృష్ణా జిల్లా ఫ్రెండ్స్. గుడివాడలో ఉంటుంది, కృష్ణా జిల్లా ఫ్రెండ్స్. ఇక్కడ వివరాల కొరకు ఇక్కడ నెంబర్ ఇచ్చారు ఫ్రెండ్స్, రెండు నెంబర్లు. మీకు ఏ డౌట్ ఉన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. ఇదైతే మంచి అవకాశం. ఈ అవకాశం నిరుద్యోగులు ఉపయోగించుకుంటారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎవరైతే ఈ జాబ్ మేళకు వెళ్తున్నారో వాళ్ళందరికీ ఆల్ the best friends. మరొకసారి అందరికీ ఆల్ the best friends, ఎవరైతే జాబ్ మేళకి వెళ్తున్నారో. Okay friends, thank you watching my video. Bye.